ఏ బాబు, ఆహార మీకు ఆహార సమస్య కూడా ఉంది. ఎంత నాలుగు వందల నలభై మంది ఉండరా మొత్తం ఈడ? అంటే రెండు హాస్టల్లో విద్యార్థులు ఉండరు ఈడ.
ఒకటే
ఒక్కటే కానీ
ఆ బిల్డింగ్ లేక
ఓకే. మీ సమస్య ఏంది?
అన్నంలో పురుగులు వస్తున్నాయి, అన్నం తినబుద్ధి కూడా అవుతలేదు.
రాళ్ళు వస్తున్నాయి, రాళ్ళు వస్తున్నాయి, రాళ్ళు వస్తున్నాయి.
పురుగులు వస్తున్నాయా?
బాత్రూంలోకి డోర్లు కూడా లేవు.
దొంగతనాలు జరుగుతున్నాయి. దొంగతనాలు జరుగుతున్నాయి.
దొంగతనాలు.
పెట్టెలని పలగొడుతున్నారు.
ఏడ దొంగతనాలు జరుగుతున్నాయి?
ఈ క్లాస్ క్లాస్ లో
పెట్టెలు మొత్తం తాళాలు ఎవరు?
అరే క్లాసులల్లో దొంగతనాలు జరుగుతున్నాయంటే బయట రాడు. మీరే సత్ప్రవర్తన కలిగి ఒక తల్లి పిల్లల్లాగా, ఒక ఇంట్లో మనం నలుగురు అన్నదమ్ములు ఎట్లుంటామో ఈడ మీరంతా ఒక తల్లి పిల్లల్లాగా అన్నదమ్ముల్లాగా కలిసి ఉండి ఒకరికొకరు రక్షణగా బాసటగా ఉండాలి. రో
తలుపు తలుపు వేస్తే ఇటు దొబ్బుతూ వస్తుంది.
అంతేనా? లోపల సిలుకు లేదా?
చిల్క వేస్తే ఇటు దొబ్బుతూ వస్తుంది.
సిల్క్ పెడితే దొబ్బితే వస్తుంది.
ఓకే. ఇంకోటి, మీకు రోజు పురుగులు వస్తున్నాయి అన్నములో? రోజు
రాళ్ళు వస్తుంది, రాళ్ళు వస్తున్నాయి రోజు.
కొందరు కొంతమందికి రాళ్ళు వస్తున్నాయి, పురుగులు వస్తున్నాయి కొందరు కొందరు.
రాళ్ళు వస్తున్నాయి. నీళ్లు మంచిగా ఉన్నాయి తాగే నీళ్ళు?
బాగా మంచిగా ఉన్నాయి.
అంటే లెట్రిన్లోకి బాత్రూంలోకి తలుపులు లేవా?
త- తలుపులు ఉన్నాయి కానీ పోతాయి, పోయినాయి.
తలుపులు ఉన్నాయి కానీ కొంచెం కొంచెం బాత్రూమ్
అది ఫస్ట్ కట్టినప్పుడు పెడతారు, నాలుగు దినాలు దొరుకుతారు, మళ్ళీ ఎవడు పట్టించుకొని చేయలే. ఈడెక్కడ ఎవరు చేయలే. మరి అది రోజుకి అడుగుతుర్రా, శుభ్రం చేస్తుర్రా?
రోజు అడుగుతుంది.
చేస్తున్నారు.
ఎవరు అడుగుతుర్రు?
ఆయమ్మలు.
ఓకే. ఇంకేమున్నాయి సమస్యలు మీకు ఇక్కడ? అంతేనా? బెల్లమా? ఏమవుతుంది ఇక్కడ? బెల్లములు ఏమవుతుంది? బెల్లములు ఏమవుతుంది?
బెల్లం వాసన చూసినామని అది ఏమో కల్తీ ఆల్కహాల్ కలిసినట్టు వాసన వస్తుంది.
నల్ల బెల్లమా అది?
ఏదిరా?
నల్లదా తెల్ల బెల్లమేనా?
తెల్ల
ఓకే. రేపు రేపు ఉదయం కలెక్టర్ గారి దృష్టికి, ఏలే బాబు చిన్న, మనం ఏంటంటే ఇందాకే చెప్పిన మీకు, అడగంది అమ్మాయిన పెట్టదు. మన సమస్యను కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతాం. ఇక్కడ ఎమ్మెల్యేలు ఎంపీలు తీసుకు తీసుకుపోతే రాజకీయ నాయకులు వాళ్ళు, వాళ్ళ పిల్లలు ఇట్లా గురుకులాల చదవరు. కాబట్టి మన కడుపు మంట వాళ్ళకి తెలియదు. కాబట్టి కలెక్టర్ దృష్టికి తీసుకుపోతాం రేపు. టీచర్లు అయితే అందరు మంచోళ్ళే ఉన్నారా ఇక్కడ ఏమన్నా?
గవర్నమెంట్ టీచర్ లెక్చరర్ టీచర్
ఓకే, రెగ్యులర్ ఉన్నారు. మీకు బియ్యం ఉడకని బియ్యం వస్తున్నాయి, అందులో రాళ్ళు వస్తున్నాయి, పురుగులు వస్తున్నాయి, మీకు తరగతి గదులలో సమస్యలు ఉన్నాయి కదా?
పక్క నుంచి తరగతి గదులలో సమస్యలు అంటే ఈ ఫ్యాన్లు ఒక రెండు మాటలు చేయించింది ప్రిన్సిపల్ గారు చేయించింది.
ఓకే
పేరెంట్స్ మీటింగ్ మన నిన్న సాటర్డే పెట్టించింది టెన్త్ క్లాస్.
ఓకే.
ఏమన్నా ఇవి చేతనైనంత డొనేట్ చేపిస్తే ఈ ఫ్యాన్లు అన్నీ మంచిగా చేస్తాము అని
ఏ డొనేట్ ఏం చేయం మేము, ఏ పేరెంట్స్ డొనేట్ చేయరు. డొనేట్ ఎందుకు చేస్తారు? మీ అమ్మ నాయన ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి వరకు ఉప్పు కొంటున్నారు, పప్పు కొంటున్నారు, బీడి కొంటున్నారు, బట్టలు కొంటున్నారు, అన్నీ కొంటున్నారు.
కరెక్ట్.
ట్యాక్సీ కడుతున్నాం, ప్రభుత్వం మాది, సొమ్ము మాది. మళ్ళీ మెట్టే ఖర్చు మళ్ళీ మీకు అవసరమైతే మా విద్యార్థుల తల్లిదండ్రులకు రాను అని వారానికి ఒకసారి రానికే ప్రభుత్వం బస్ వేయాలి విద్యార్థులతోటికి రానికే. డొనేషన్ ఎందుకు ఇస్తాం?
ఏ ప్రైవేట్ వ్యవస్థనా? ఇది ఒక ఆర్గనైజేషనా? ఇది ఒక ఇదేమన్నా స్వచ్ఛంద సంస్థనా? ఇదేమన్నా స్వచ్ఛంద సంస్థనా డొనేషన్ చేయడానికి?
డొనేట్ చేస్తేనే ఫ్యాన్ పెట్టండి, లేకపోతే
డొనేషన్ చేస్తే పెన్ నడిపేది స్వచ్ఛంద సంస్థలో అడుగుతాడు డొనేషన్. ఇది ప్రభుత్వ సంస్థనా ప్రైవేటు సంస్థనా డొనేషన్ అడగడానికి? ఎవడు కూడా పేరెంట్స్ ఎవడన్నా రూపాయి ఇవ్వడానికి వస్తే ఎవరు రూపాయి ఇవ్వద్దని చెప్పండి. ఎవడబ్బ సొత్తు కాదు ఇది, మన అబ్బల సొత్తు, మన సొత్తు. మన సొత్తును మనం ఖర్చు పెట్టడానికే ఇబ్బంది అయి నా కొడుకులు పాలకులు పందికొక్కులాగా మన సొత్తు మెక్తా ఉన్నారు. మీ అమ్మ నాయన ఆరుగాలం కష్టం చేసి మీకు పండుగ పూట బట్టలు దేనికి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏం పని చేయనోడు రోడ్ల మీద కార్లు వేసుకొని తిరుగుతూ విమానాలు తిరుగుతూ ఉన్నాడు. కాబట్టి చైతన్యం రావాలి, అది విద్యతోటే సాధ్యమవుతుంది. పాములు వస్తున్నాయా?
కాదు, సాం సాంబార్లో నీళ్ళు నీళ్ళే వస్తున్నాయి. సాంబార్ నీళ్ళు.
ఎవరు వంటోళ్ళు ఎవరు ఉండరు ఇక్కడ? పిలువు వంటోళ్ళని విలువరే, ఓరు విలువురా, ఏ ఒకరిని విలువ ఇడికి, నేను వస్తా, ఆడికి కూడా వస్తా. ఏం సమస్య ఏమైంది, వాళ్ళకి ఇబ్బంది ఏమైంది, నీళ్ళు ఎందుకు వస్తున్నారు వాళ్ళు? చేయొద్దు, జనాభా ఎంత ఉందో అంత పంపాలి కదా వాళ్ళు. మీరు దయచేసి నీళ్ళు నిలబడు, నిలబడు నాయన మీరు.
సార్, ఉప్పు కారం తెలుసు సార్.
సప్పగా చేస్తురా?
కొంచెం కొంచెం సప్ప ఉన్నాయి, ఉప్పు కారం లేదు సార్.
అరే ఉప్పు కారం అంటే లేకపోతే చెప్పాలి, చేపించుకోవాలి. ఉప్పు తక్కువ ఉంటే కూడా మంచిదే. ఏదన్నా ఉప్పు చాలా తక్కువ ఉన్నప్పుడు చెప్పి చేపించుకోవడంలో తప్పేం లేదు.
టైంకు టైం ఏది ఉండదు అన్న.
అంటే
టైంకు టైం పెట్టాలంటే ఫుడ్ లేట్ అవుతుంది.
ఎందుకు ఈడ దానంగినే చేస్తుర్రా? అట్లా కాచినా
అంటే వారం చపాతి ఇడ్లీ అట్లా పెట్టారు.
ఏమిట్రా
ఆ నెలలో ఒకసారి ఇడ్లీ, రెండు వారాలకు ఇస్తారు, గుడ్లు ఇస్తారు.
మీకు గుడ్లు ఇస్తుర్రా డైలీ అరటి పండ్లు గుడ్లు?
అర-
Daily sir.
Okay
అలా వారంలో ఒక ఐదు సార్లు అని ఇస్తారు గుడ్డు, ఇంకా రెండు సార్లు ఇయ్యరు.
ఓకే.
ఇప్పుడు ఆ బనానా అయితే వారంలో ఒక త్రీ టైమ్స్ ఇస్తారు, త్రీ త్రీ ఫోర్ టైమ్స్ అంతే.
ఎక్కడ పోయా వంటోళ్ళు ఎక్కడ పోయారు?
మెనూ ప్రకారం రైస్ పెట్టారు, మెనూ ప్రకారం ఫుడ్ పెట్టారు సార్.
ఇప్పుడు వారంలో ఒక చపాతి అవి పూరి అట్లా ఉంటుంది కదా సార్, అవి ఏం పెట్టరు అట్లా.
ఓకే అవునవును
పూరి చపాతీ అట్లాంటివి పెడతానే పెడతలేరు.
అవి నెలలో రెండు నెలలో రెండు సార్లు పెడతారు.
ఓకే. రేపు నేను కంపల్సరీ కలెక్టర్ తోటికోతా. ఆమెను రేపు సాయంత్రం వీడికి వచ్చి ఈ హాస్టల్ను సందర్శ సందర్శించమని చెప్తా.
రేపు సారు లేవారు, రేపు హాలిడే, ఎల్లుండి ఇట్లా.
రేపు హాలిడే ఉంది సార్.
రేపు ఏం
ఎల్లుండి వర్కింగ్ డే.
రేపు హాలిడే ఉంది.
రేపు హాలిడే ఉంది
ఏం హాలిడే ఉంది?
అంటే రేపు హాలిడే
రేపు
సార్, ఇద్దరు సార్లు వస్తారు అంతే.
ఉంది, జన్ జనరల్ హాలిడే.
ఈడ మాకు లేదు అది.
లోకల్ బోనాలకు హాలిడే ఉండదు. తెలంగాణ వచ్చినప్పటి నుంచి స్టేట్ బోనాలు.
రేపు సారు వాళ్ళు రారు, రేపు సారు వాళ్ళు రారు, రెగ్యులర్.
ఎందుకు రారంటే ఏం పండుగ ఉంది?
రేపు హాల్ హాలిడే ఇస్తారు.
రేపు హాలిడే ఉంది, కృష్ణాష్టమి.
కృష్ణాష్టమి.
ఎల్లుండి ఎల్లుండి
సరే, నేను కలెక్టర్ గారిని రేపు కలుస్తా. ఎల్లుండి అన్న వస్తారు. ఆమెకేం హాలిడే ఉండదు, ఆమె రావాలనుకుంటే వస్తారు. మీరు అంత ఉంటారు కదా ఇక్కడ విద్యార్థులు.
ఉంటాం అందరం, పిల్లలం అందరం ఉంటాం.
మీరు ఉన్న సమస్యను కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోండి. ఇంతకుముందు నీ మధ్యలో ఎవరన్నా వచ్చిరా పార్టీలలో వీడికి? మరి ఏమన్నారు వాళ్ళు? సమస్యలను తీసుకుపోయారా ఎక్కడికన్నా?
కమిటీలు వేసిరా?
అంటే సొసైటీ నుంచి ఇన్స్పెక్షన్ వాళ్ళు వస్తారు.
Okay okay.
Many time food పెడతలేరు sir.
కడుపు నిండా పెడుతురా లేదా?
కడుపు నిండి పెడుతున్నారు, మెనీ టైం ఫుడ్ పెడతలేరు సార్.
ఓకే. వంటలో ఎక్కడ పోయారా? ఎవరు లేరా?
గ్రౌండ్ చిన్నగా ఉంది, దాంట్లో నుంచి నీళ్ళు పెడుతున్నాయి.
అంటే గుట్ట ఉంది, గుట్ట ఉంది, ఆ జాలు రావడం వల్ల కాళ్ళు వలిగిపోతున్నాయి మీకు.
ఇంతకుముందు వేరే వాళ్ళు వాళ్ళు అని వస్తారు, అప్పుడు వచ్చినప్పుడు ఒకటే స్ట్రీట్ పెడతారు, ఇంకా మిగతా అప్పుడు ఇంకా ఖాళీగా ఉంటుంది.
వీళ్ళు రెండు మూడు దినాలు మంచిగా పెడతారు,
రెండు రెండు మూడు రోజులు మంచి పెడతారు, లేట్ ఇంకా లేదు.
మనం ఆడికే వల్ల వాళ్ళు ఇడికి వస్తారా వంటలలో?
వస్తున్నాడు ఆయన, వస్తున్నాడు.
ఈ ఫోన్ ఈ ఫోటోలు తీస్తారు అట్లకెళ్ళి ఆ లాస్ట్కి వెళ్ళి ఫోటోలు తీయండి. తొమ్మిది గంటలకు కట్టాల్సింది. మీ తరగతి గదులు ఎన్నింటికి స్టార్ట్ అయితే?
సార్ టైం తెలుస్తలేదు, వాచ్లు గుంజుకుంటున్నారు సార్.
ఎవరు గుంజుకుంటారు వాచ్లు?
సార్ వాళ్ళు ఇంట్లో పెట్టుకుంటారు.
ఎందుకు?
ఆఫీస్ రూమ్ లో టైం తెలుస్తలేదు.
రోజు అది జావనే పెడతారు, బూస్ట్ అయితే పెట్టనే పెడతారు. వారంలో ఒక్కసారి పెడతారు.
వంట ఆయన ఎక్కడ?
టేబుల్లో మెను ప్రకారం అసలు పెడుతూనే లేరు.
అంటే అన్న ఇప్పుడు అట్లా
ఏది వాళ్ళ ఇంట్లోకెళ్ళి కొట్టే వస్తువు ఏం కాదు, ప్రభుత్వం ఇచ్చే వస్తువులను వాళ్ళు సరిగ్గా నిర్వర్తన చేస్తలేరు ఇక్కడ, అంతే కదా? చేద్దాం, దాన్ని పని చేద్దాం.
మెనూ ఎట్లుందో మెనూలో ఉన్నట్టు ఒక్క వస్తువు సప్లై ఇస్తారు.
ఓకే, తీసిన ఫోటోలు తీ రెండు మూడు.
వానాకాలం అవి వస్తే బాత్రూంలలో తేళ్ళు పాములు వస్తున్నాయి. ఒక పిల్లానికి పామో తేలో దొరికింది ఒక పిల్లానికి.
కరిసిందా? ఎప్పుడు? ఈసారి?
ఈసారి పోయిన సంవత్సరం.
అంటే ఇక్కడ బాత్రూంలకు తలుపులు లేకపోవడం వల్ల. ఆ?
బాత్రూమ్ కాడ అది గోడ వాలిపోయింది.
ఓకే.
డ్రైనేజ్ వాసన వస్తుంది. పోయిన సంవత్సరం.
చిన్న ఆపు, వీడియో ఆపు.